జ్యోతిష్యం ప్రకారం జీవితంలో నవగ్రహాలకు సంబంధించిన ఇబ్బందులకు వ్యక్తుల చెడు అలవాట్లు చాలా ముఖ్య కారణం. ఇంకా ఇంట్లో ఉండే ఆడవాళ్ళకి ఈ అలవాట్లుంటే ఇక దరిద్రమే. ప్రస్తుతం చాలా మందికి ఆలస్యంగా నిద్ర లేవడం అలవాటుగా మారిపోయింది. ఇది చాలా పెద్ద చెడు అలవాటు, ఉంటే మార్చుకోండి. ఎందుకంటే ఇలా చేసేవారు చంద్రగ్రహానికి సంబంధించిన దోషానికి గురవుతారు. మానసిక ఒత్తిడి ఉంటుంది. శరీరం మనస్సుకు సంబంధించిన ఇబ్బందులు వస్తాయి. కాబట్టి ఆడవాళ్ళ ఇంట్లో ఉదయం ఖచ్చితంగా సరైన సమయానికి మేల్కొనండి. జ్యోతిష్యం ప్రకారం ఇంట్లో పెట్టుకున్న మొక్కలు ఎప్పుడు ఎండిపోకుండా చూసుకోండి. ఎండిపోయిన మొక్కలుంటే బుధగ్రహానికి సంబంధించిన దోషాలు వస్తాయి. జ్యోతిష్యం ప్రకారం ఇంట్లో ఎండిన మొక్కలుంటే ప్రతికూల శక్తిని సృష్టిస్తాయి. అవి ఉంటే వెంటనే తీసేసి పచ్చటి మొక్కలు వాటి స్థానంలో పెట్టండి. బాత్రూమ్ మురికిగా ఉండకూడదు. ఈ అలవాటు ఉంటే ఖచ్చితంగా మార్చేసుకోండి. బాత్రూమ్ శుభ్రంగా లేకపోతే రాహు కేతువుల ప్రభావం ఎదుర్కోవాలి. అలాగే బాత్రూంలో ఎప్పుడు సువాసన భరితం వచ్చేటువంటి కర్పూరాన్నో లేకపోతే ఇప్పుడు మార్కెట్లో దొరుకుతున్న వాటినో పెట్టుకోండి. లేకపోతే అనారోగ్య సమస్యల్ని కూడా ఎదుర్కోవాలి. జ్యోతిష్ శాస్త్రం ప్రకారం భోజనం చేసిన తర్వాత సింక్లో ఉన్న పాత్రలని బయట పెట్టేసేయండి. ఇది ఆర్థిక పరిస్థితిని ప్రభావితం చేసే పెద్ద లోపం. చాలా మంది రాత్రిపూట సింక్ ని ఫుల్గా ఉంచేస్తారు. అలా ఉంచకుండా పాత్రలన్నీ తీసి బయట పెట్టేయండి. అప్పుడు డబ్బు కొరత ఉండదు. జ్యోతిష్ శాస్త్రం ప్రకారం తిన్న ప్లేట్లో చేతులు కడుక్కోకూడదు. అలా చేస్తే శని సంబంధిత సమస్యలు ఎదుర్కోవాలి. జీవితంలో రకరకాల ఆర్థిక సమస్యలను ఎదుర్కోవాల్సి ఉంటుంది. చాలా మందికి ఉమ్ము వేయడం అలవాటుగా ఉంటుంది. ఎక్కడ పడితే అక్కడ ఉమ్ము వేయడం అలవాటుంటే మార్చుకోండి. బుధగ్రహం మీపై ప్రభావాన్ని చూపిస్తుంది. వ్యక్తుల ప్రతిష్ట దెబ్బతింటుంది. అలాగే చెప్పులు బూట్లు విప్పే అలవాటున్నా, పాదరక్షలు విసిరేసినట్లు చెల్లాచెదురుగా ఉన్నా కూడా ఇబ్బందులకు సూచిక. పాదరక్షలను శని సంబంధిత దోషాలుగా పరిగణిస్తారు. కాబట్టి బూట్లు చెప్పులు ఎప్పుడు వాటి గమ్యస్థానాల్లో ఉంచండి.